ఈనాటి మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ఖమ్మం పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ తాండ్ర వినోదరావు గారు మొదటిసారి మన ఖమ్మానికి వచ్చిన సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు, జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ గారు, పార్లమెంటు కన్వీనరు నంబూరి రామలింగేశ్వరరావు గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మన 7వ డివిజన్ కార్పొరేటర్ దొంగల సత్యనారాయణ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యామ్ రాథోడ్ గారు, అసెంబ్లీ కన్వీనర్ అల్లి కాంజయ్య గారు, జిల్లా ఉపాధ్యక్షులు మందా సరస్వతి గారు, గుత్తా వెంకటేశ్వర్లు గారు, సీనియర్ నాయకులు మన దుద్దుకూరు వెంకటేశ్వరరావు గారు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు చావా కిరణ్ గారు, యువ మోర్చా అధ్యక్షులు అనంత్ ఉపేందర్ గారు, ఖమ్మం అర్బన్ అధ్యక్షులు కుములి సీను గారు, వన్ టౌన్ అధ్యక్షులు పిల్లలమర్రి వెంకట్ గారు, రాష్ట్ర మహిళా మోర్చా కార్యదర్శి విజయారెడ్డి గారు, గిరిజన మోర్చా జనరల్ సెక్రటరీ మధు మోహన్ గారు, వైరా అసెంబ్లీ కన్వీనరు నెల్లూరు కోటేశ్వరరావు గారు, ఇంకా కొంతమంది పార్టీ నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఖమ్మం పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు శ్రీ తాండ్ర వినోదరావు గారిని ప్రకటించినటువంటి నేపథ్యంలో నిన్న వారు అభ్యర్థిగా నియమితులైన తర్వాత మొదటిసారిగా ఖమ్మం వస్తున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వారికి ఘన స్వాగతం పలకటం మనం అందరం కూడా నిన్న ప్రత్యక్షంగా చూసాము.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు చూపిస్తున్న ఈ డెవలప్మెంట్స్ ఆస్పెక్ట్లో నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి ఈ మూమెంట్లో జాయిన్ కావాలని అనుకున్నప్పుడు అందులో నేను కూడా ఒకటి. నేను పార్టీలో ఇదివరకు కూడా చెప్పాను, నేను జాయిన్ అయినప్పుడు నేను ఒక్క ప్రామిస్ చేశాను, నరేంద్ర మోడీ గారి సైన్యంలో ఒక సైనికుడిలా పనిచేస్తా అని.
ఆ రోజు నుంచి నేను మా గల్లా సత్యనారాయణ గారు కానీ నంబూరు గారి తోటి కొన్ని గంటలు డిస్కస్ చేసి అసలు ఖమ్మానికి ఏమి అవసరం ఉంది, అసలు మనం ఎందుకు ప్రజల దగ్గరికి వెళ్ళాలి, అసలు మనకి ఏం కావాలి, వారి నుంచి మనం అడగడానికి వారు మేము చేయడానికి మనం స్పష్టత ఏంటి అని కొన్ని గంటలు ఆలోచించి, అభ్యర్థి ఎవరైనా సరే పనులు ఇవి ఫస్ట్ మేము ఒక కుటుంబ సభ్యుల కింద ఎవరైనా రిప్రజెంటేటివ్ ఉండొచ్చు, కానీ అసలు ఆ రిప్రజెంటేటివ్ ఏం అడగాలి, ఆ రిప్రజెంటేటివ్కి ఐడియా రావాలి. సో ఇది ఒక ప్రణాళికతోటి మేము ముందుకు వచ్చినాం. పార్టీ కానీ, పార్టీ పెద్దలు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, నడ్డా గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ నా మీద వారికి నమ్మి రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా వారికి చెప్తున్నాను. నాకు వచ్చిందని నేను ఎప్పుడు అనుకోవట్లేదు. ఇది మా కుటుంబ సభ్యులు, భారతీయ జనతా పార్టీ ఒక మంచి కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరికి వచ్చినా అంతే పని చేస్తారని నేను విశ్వసిస్తున్నా. నిన్న మీరు చూస్తే ప్రజలు చూపించిన అభిమానం కానీ, మీరు చూపించిన కవరేజ్ కానీ, మీరు చూపించిన ప్రోత్సాహం కానీ, దీనికి 100కి 100% నాకు నమ్మకం ఉంది. ఒక బ్రీఫ్ ఇంట్రొడక్షన్, ఇది పరిచయ కార్యక్రమం కాబట్టి నేను మా స్వగ్రామం తిమ్మంపేట, ముల్కల్పల్లి మండలం, అశ్వారావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. నేను I'm the son of the soil. ఈ మట్టి వాసన తెలిసిన వాడిని, ఇక్కడ బాధలు సమస్యలు తెలిసిన వాడిని. నేను చదువుకుంది కూడా ఇక్కడే కాబట్టి ఇక్కడ ప్రజల సమస్యలు కానీ వారి నీడ్స్ కానీ ఆ అవగాహన ఉన్నవాడిని. ఇది దృష్టి పెట్టుకునే ఇక్కడ పార్లమెంట్ ఎట్లా అభివృద్ధి అవుతుంది అనేది స్పష్టమైన విజన్ నాకున్నది. కొందరు ఎక్స్పర్ట్స్ తోటి నేను కలిసి డిస్కస్ చేసినప్పుడు ఒక విజన్ డాక్యుమెంట్, అసలు ఫస్ట్ ఇందాక చెప్పినట్టు మనకి క్లారిటీ ఉంటే సగం పని అయినట్టే. మనం ఏం చేయగలుగుతాం, ఏం చేస్తున్నాం, అసలు ఏం అవసరం ఉంది ఖమ్మంకి అని మా తరఫున ఒక విజన్ డాక్యుమెంట్ మేము ఓ డ్రాఫ్ట్ తయారు చేసినాము. అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనేక ఫండ్స్ నిధులు ఇచ్చే పనులు చేసింది. అది చాలామందికి తెలియదు అది కేంద్రం ఫండ్స్ అని. చాలామంది అనుకుంటారు అది స్టేట్ ఫండ్స్, స్టేట్స్ నుంచి చేసిందని. బట్ యాక్చువల్గా కేంద్ర ఫండ్స్ వారు ఇక్కడ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కొన్ని వేల కోట్లు మోడీ గారు ఖమ్మానికి గ్రాంట్ చేసి ఇక్కడ ఉన్న రోడ్స్ కానీ, ఇక్కడ గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే అభివృద్ధి ఖమ్మం జిల్లాలో 12,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఘనత బీజేపీ ప్రభుత్వాన్ని.
ఈ హైవేలు ఖమ్మం చుట్టూ భారత మాతకు మణిహారం అన్నట్లు ఉన్నాయి. మంచిగా డెవలప్ చేసినందుకు కేంద్ర ప్రభుత్వం దీంట్లో మేజర్ భాగస్వామి. వందల కోట్ల రూపాయలు వెచ్చించి రైల్వే స్టేషన్స్ అభివృద్ధి చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానికి. అమృత్ పథకం కింద పట్టణాలకు కార్పొరేషన్ బ్యూటీపై చేశారు. పార్కులు, సెంట్రల్ లైటింగ్, డివైడర్లు మేము నిర్మిస్తే ఇక్కడ ప్రభుత్వాలు తమ ఘనతలాగా చెప్పుకుంటాయి. మేము ఖమ్మంలో చేయాలనుకుంటున్నది యువతకు ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పనకు పెద్ద
పాలేరు నియోజకవర్గం రూరల్ మండలం తెల్దారుపల్లి గ్రామం నుంచి గ్రామ శాఖ అధ్యక్షులు ఆధారపు వెంకటేశ్వర్లు గారు భారతీయ జనతా పార్టీలో మన పార్లమెంట్ అభ్యర్థి వినోదరావు గారి సమక్షంలో జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ గారి నేతృత్వంలో చేరడం జరుగుతుంది. అదేవిధంగా గజ్జి రవి గారు బీఆర్ఎస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, కర్లపూడి వేణు గారు బీఆర్ఎస్ పార్టీ ఎస్సీసీఎల్ కార్యదర్శి, మాదారపు రవి గారు బీసీసీఎల్ నాయకులు, కొప్పుల పవన్ గారు ముదిరాజ్ అధ్యక్షులు, గజ్జి భీష్మ గారు, చెరబోయిన అభినయ్, గజ్జి నాగేశ్వరరావు గారు, గజ్జి కోటేశ్వరరావు గారు, శ్రీరాములు వెంకటనారాయణ గారు, నీలకంఠ రామకృష్ణ గారు, ఐతగాని సాయి గారు, కోటమర్తి వినయ్ గారు, మధ్యల అనిల్ గారు. ఒక ఈరోజు తెల్దారుపల్లి గ్రామం.